Hi friends, welcome to Mahika Truths. ఇంట్లో ఐశ్వర్యం ఉండాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనకి ఎల్లప్పుడూ ఐశ్వర్యం లభిస్తూనే ఉండాలంటే, దరిద్రం అనేది లేకుండా ఉండాలంటే, ఎప్పుడు డబ్బులు బాగా వస్తూనే ఉండాలంటే మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉండాలని ఆధ్యాత్మిక నిపుణులు తెలియజేస్తున్నారు. వాటిలో ముఖ్యమైన వస్తువులు ఏంటంటే రోలు, రోకలి. ఎందుకంటే రోలు అనేది పార్వతీదేవి స్వరూపం, రోకలు అనేది పరమేశ్వర స్వరూపం అని జ్యోతిష శాస్త్రాల్లో చెప్పారు. ఏ ఇంట్లో అయితే రోలు రోకలి ఉంటాయో ఆ ఇంట్లో శివపార్వతుల అనుగ్రహం వల్ల ఎప్పుడూ ఐశ్వర్యం ఉంటుంది. అయితే రోలు రోకలి ఇంట్లో ఉన్న వాళ్ళు విడివిడిగా అస్సలు ఉంచవద్దు. రోలు రోకలి ఎప్పుడు కలిసే ఉండాలి. అంటే శివపార్వతులు ఎప్పుడు కలిసే ఉండాలి అని అర్థం. ఒక ఇంట్లో శుభ కార్యక్రమం కోసం పసుపు రోలులో దంచితే అతి తొందరలోనే ఇంకా శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంతటి శక్తి రోలు రోకలికి ఉంటుంది. అలాగే రోలు మీద కూర్చోవడం లాంటి పనులు అస్సలు చేయకూడదు. తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిన వస్తువు చాట. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లలో చాటలు కనిపించడం లేదు. కానీ చాట అనేది లక్ష్మీ స్వరూపం. ఏ ఇంట్లో అయితే చాట అనేది ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అయితే చాట విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అదేంటంటే చాట ఇంట్లో తిరగేసి పెట్టకూడదు. చాటను బోర్లించి పెట్టకూడదు. చాటను బోర్లించి పెడితే జ్యేష్ఠదేవి అంటే దరిద్ర దేవత ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా బియ్యం చెరిగే చాటను ఎప్పుడు బోర్లించి పెట్టకండి, అంటే ఎప్పుడు తిరిగేసి పెట్టకూడదు. అలాగే చీపురు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అది కూడా ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కానీ చీపురుని సరిగ్గా వినియోగిస్తేనే ఐశ్వర్యం కలుగుతుంది. ఎవరి ఇంట్లో అయినా సరే విరిగిపోయిన చీపురుతో ఇల్లు చిమ్మితే ఉంటే ఊడిస్తే ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. అలాగే పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడ్చినా కూడా తీవ్రంగా ధన నష్టం కలుగుతుంది. చీపురుతో ఇల్లు ఊడ్చిన తర్వాత చీపురును దక్షిణం వైపు పెట్టుకోండి. చీపురు దక్షిణం వైపు ఉంటే చాలా మంచిది. లేదా ఈశాన్యం గోడకు తప్ప ఏ గోడకైనా సరే చీపురును పడుకోబెట్టి ఉంచండి. చీపురుని నుంచోపెట్టకండి. ఈశాన్యం గోడకు తప్ప ఏ గోడకైనా సరే చీపురును పడుకోబెట్టి ఉంచండి. చీపురును నిల్చోపెట్టకండి. ఎందుకంటే చీపురును నిల్చోపెడితే శనిదేవుడిని ఆహ్వానించినట్టే అవుతుంది. అందుకని చీపురుని పడుకోబెట్టి ఉంచండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఏదైనా శుభ కార్యక్రమం ఇంట్లో జరుగుతున్నప్పుడు మీరు ఎక్కువగా చీపురు చూడకూడదు. శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు మీ చూపు చీపురు మీద పడితే దానివల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో ఏ గదిలో అయితే బంగారం, వెండి ఆభరణాలు ఉంటాయో ఆ గదిలో చీపురు లేకుండా చూసుకోండి. వేరే గదిలో చీపురును ఏర్పాటు చేసుకోవాలి. బంగారం, వెండి ఆభరణాలు ఉన్న గదిలో చీపురు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా కొత్త చీపురు కొనాలంటే శనివారంలో కొనండి. పాత చీపురు పారేయాలంటే కూడా శనివారం రోజు పారేయండి. చీపురు ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద పెట్టకండి. చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే చీపురుని ఇంట్లో మంచం కింద పెడుతూ ఉంటారు. మంచం కింద చీపుర్లు పెడితే ఆ ఇంట్లో డబ్బు నిలవదు, వృధా ఖర్చులు పెరిగిపోతాయి.
అలాగే ఇంట్లో ఎప్పుడు ఐశ్వర్యం లభిస్తూ ఉండాలంటే బాంబు ట్రీని పెట్టుకోండి. ఆ బాంబు ట్రీ హాల్లో పెట్టుకుంటే చాలా మంచిది. బాంబు ట్రీని కనుక హాల్లో ఏర్పాటు చేసుకుంటే ధన కనక వాస్తు వాహన ప్రాప్తి కలుగుతాయి. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా ఐశ్వర్యం లభిస్తూ ఉండాలంటే ఏనుగు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మి దేవి చిత్రపటాన్ని మీ గుమ్మం పై భాగంలో లోపల వైపు ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షానికి పాత్రులై ఐశ్వర్య ప్రాప్తిని పొందుతారు. ఇలా కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకుని ధనలాభాన్ని పొందండి. అలాగే వాస్తు అనేది కేవలం ఇంటి నిర్మాణానికి మాత్రమే పరిమితం కాదని, ఇంట్లో ఏర్పాటు చేసుకునే వస్తువులకు కూడా వర్తిస్తుందని పండితులు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఇంట్లో ఏర్పాటు చేసుకున్న వస్తువుల విషయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఉండాలన్నా, ఆరోగ్యాలు బాగుండాలన్నా, ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉండాలన్నా ఖచ్చితంగా కొన్ని రకాల వస్తువులను ఇంట్లో పెట్టుకోవాలని చెప్తున్నారు. ఇంతకీ ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు పండితుల అభిప్రాయం ప్రకారం ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువుల్లో నెమలీక ఒకటి. దీనివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. హాల్లో అందరికీ కనిపించేలా నెమలీకను పెట్టుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లో బెడ్రూమ్లో మాత్రం పెట్టుకోకూడదు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగి అన్ని పరిస్థితులు అనుకూలించాలంటే అక్వేరియంను ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యం లేదా తూర్పు దిశలో అక్వేరియం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండేవారికి ఒత్తిడి దూరం అవుతుంది. మానసిక సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. హిందువులు దైవంగా భావించే తులసిని ప్రతిరోజు పూజించడం వల్ల ఆర్థికంగా బలోపేతం అవుతారని వాస్తు పండితులు చెప్తున్నారు. hindu పురాణాల ప్రకారం తులసి ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎప్పటికీ ఉంటుంది. తూర్పు దిశలో తులసి మొక్క ఏర్పాటు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక ఇంట్లో తాబేలు బొమ్మ పెట్టుకోవాలని వాస్తు పండితులు చెప్తున్నారు. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, అదృష్టాన్ని కూడా తీసుకొస్తుంది. అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే విండ్ చైమ్స్ ఏర్పాటు చేసుకోవాలని వాస్తు పండితులు చెప్తున్నారు. వీటి నుంచి వచ్చే శబ్దం ఇంట్లో ఉన్న వారి మానసిక స్థితిని మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. వంటగదిలో ఉప్పు ఎప్పుడు నిండుకోరాదు. ఉప్పు ఆహారపు రుచిని పెంచడానికి పనిచేస్తుంది. మరోవైపు వాస్తు ప్రకారం ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని కూడా తొలగిస్తుంది. దీనితో పాటు ఇది వాస్తు దోషాలను, రాహుకేతువుల అశుభ ప్రభావాలను కూడా తొలగిస్తుంది. కాబట్టి వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు ఉండాల్సిందే అంటున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం పసుపు గురుగ్రహానికి సంబంధించింది. అటువంటి పరిస్థితిలో మీ ఇంట్లో పసుపు అయిపోతే అప్పుడు గురుగ్రహం యొక్క దోషం వస్తుంది. దాని కారణంగా మీ అన్ని పనులకు ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి వంటగదిలో పసుపుని ఎప్పటికీ అయిపోనివ్వకండి. అలాగే వంటగదిలో ఉండవలసిన మరొక పదార్థం బియ్యం. hindu మతంలో బియ్యం ఖచ్చితంగా పూజలు మరియు శుభకార్యాలలో ఉపయోగించబడుతుంది. శుభకార్యాలకు ఉపయోగించే బియ్యాన్ని అక్షంతలుగా పిలుస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం అన్నం శుక్రగ్రహానికి సంబంధించింది. వంటగదిలో బియ్యం అయిపోతే అప్పుడు శుక్రగ్రహం యొక్క దోషం వస్తుంది. దీని కారణంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. కాబట్టి వంటగదిలో బియ్యం అయిపోకుండా చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ముఖ్యంగా ఈ పదార్థాలను ఇంట్లో అయిపోకుండా చూసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని వాస్తుశాస్త్రం చెప్తుంది.
ఇంట్లో తూర్పు వైపున మట్టి కుండ లేదా తొట్టి ఏర్పాటు చేసుకొని అందులో నీళ్లు నింపి ఉంచుకోవాలి. ఈ పరిహారం ద్వారా ఇంట్లో సంపద, ఆనందం వెల్లువిరుస్తాయి. గోడ గడియారం చేసే టిక్ టిక్ చప్పుడు చాలామందికి నచ్చదు. ఇంట్లో ఏ మూల నుంచి ఆ చప్పుడు వినిపించినా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇక ఫోన్ల వల్ల గోడ గడియారాల వాడకం చాలా ఇళ్లలో దాదాపుగా తగ్గిపోయింది ఈ రోజుల్లో. కానీ సమయం ఎంత వేగంగా గడిచిపోతుందో తెలియజేసే గోడ గడియారం తప్పకుండా ఇంట్లో ఉంచుకోవాలి. ఇది మనకు సమయం విలువ గుర్తు చేయడంతో పాటే నెగటివిటీని తొలగించడంలో సహాయపడుతుంది. ఇంట్లోని ప్రతి మూలలో సహజ సిద్ధమైన వెలుతురు ఉండటం మంచిది. దీంతో ఇల్లు అందంగా కనిపిస్తుంది. కానీ సహజమైన కాంతి ప్రతి మూలకు చేరకపోతే డిజైనర్ లైట్లను వివిధ రంగుల్లో, షేడ్లలో అమర్చండి. దీంతో ఇల్లు మంచి లుక్లో కనిపిస్తుంది. వెలుతురు లేని ఇళ్లకు కళ ఉండదు. చీకటిని తరిమేసే కాంతి ఇల్లంతా ఉంటే శుభమే కదా. దీని ప్రభావం మెదడుపై తప్పకుండా ఉంటుంది. నల్లని గుర్రపు డెక్కను ఇంటి ప్రధాన ద్వారానికి బిగించుకుంటే అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఇది ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ చేరకుండా నిరోధిస్తుంది. ఇంట్లో ఆర్థిక ప్రతిష్టంభన లేకుండా చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.